నమస్కారం, LEADER MEDIA TELUGU న్యూస్ కి స్వాగతం. రామాపురం గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో భాగంగా LEADER MEDIA ప్రతినిధి గోవింద్ భార్గవ్ ఫోకస్ ఐటీడీపీ ప్రోగ్రామ్ లో భాగంగా టీడీపీ లీడర్ పరమేష్ గారితో face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం రామాపురం గ్రామ పంచాయతీ పరిధిలోని మరి టీడీపీ లీడర్ అయినటువంటి పరమేశ్ దగ్గర మనం ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి టీడీపీ లీడర్ అయినటువంటి పరమేశ్ని అడిగి తెలుసుకునే తెలుసుకుందాం. అన్న నమస్తే, చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
నమస్తే. ఎలాంటి అభివృద్ధి జరగలే.
ఉమ్.
ఈ మా గ్రామంలో వచ్చి కొంచెం నీళ్ళది అనేది ఉరువు ఈ పొద్దుటికి కూడా నీళ్ళు అనే పరిస్థితి లేకుండా పోయింది.
ఉమ్.
ఇంకా ఈ భీమ్ కార్ల పరిస్థితి అట్లే వెళ్ళిపోయా. మాకు పండడు పండడం లేదు, బియ్యం తినే కంతులు లేవు. కానీ బియ్యం కార్లు తీసేసినారు, మా బియ్యం కార్లు లేవు.
ఉమ్.
దానికి తోడు వితంతులకి మీకు ఈ భూమి ఎక్కువ ఉంది, మీకు రావు అనుడు.
అంటే ఎందుకు తీసేసారు ఇక్కడ? ఉమ్. ఎన్ని ఎకరాలు ఉంది?
పది ఎకరాలు ఉంటే లేదు, మీకు ఐదు ఎకరాల లోపల ఉంటే ఇస్తాం, ఈ విధంగా పెట్టినారు.
ఉమ్. ఉమ్.
ఇంక వితంతులకి వాళ్ళకి పింఛన్ కావాలంటే మీకు భూమి ఎక్కువ ఉంది, ఆమెకు మొగుడు లేడు, భూ తెచ్చి పెట్టేవాళ్ళు లేరు, వృద్ధా పింఛన్లు వాళ్ళకి మీకు భూమి ఎక్కువ ఉంది, మీకు రాదు. అది అదొక సమస్య జరిగిపోయింది.
ఓకే, అంటే మెయిన్గా మీ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రధానమైన సమస్యలు ఇక్కడ ఏమున్నాయి? ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే ఇక్కడ నుంచి ఏ సమస్య మీద మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు మీరు?
మాకు ప్రధానంగా కావాలంటే ఇప్పుడు నీళ్ళు నీళ్ళు అంటే గుస్సులకి ఈరోజు వస్తే శ్రీరాముడికి నీళ్ళు, ఇంకా మళ్ళీ వారం లేకపోతే వారం తోటలాంటి పోవాలి నీళ్ళు.
ఉమ్. ఉమ్. ఓకే
ప్రధానంగా మాకు కావాలనుకుంటే నీళ్ళు చాలా ఇది ఆ నీళ్ళు ఇది.
ఓకే ఈ ఈ ఈ సమస్య ఆల్రెడీ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారు?
ఆ రోజు మాకు ఇంకా గెలుకుని ముందే ప్రచారానికి వచ్చింటే ఆ రోజు చెప్పినామన్నా మాకు నీళ్ళు లేవండి, ఇది ఒకటి చేయండి అంటే నేను ఫిల్టర్ వాటర్ వేపిస్తాను అని చెప్పాడు.
అదేలే. ఓకే, ఏం చెప్పారు ఆయన?
నేను బోర్ వేపించి ఫిల్టర్ వేపిస్తా ఊర్లో.
రైట్. ఓకే, మనం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్ర- ప్రభుత్వంలో why not one seventy five అని చెప్పి ఆ పదాన్ని ఎక్కువ పీక్ స్టేజ్ తీసుకెళ్లారు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ద్వారా. మరి మొన్న రిజల్ట్ చూసాం మనం, పదకొండు సీట్లకు పరిమితమై కుప్పకూలిపోయిన పరిస్థితి ఆ పార్టీది. మరి ఒక గ్రామ స్థాయి టీడీపీ లీడర్గా దీని గురించి ఏం మాట్లాడతారు?
దాని గురించి ఎట్లా కుప్పకూలిందంటే ప్రజలకి చేసిన మేలు ఏమీ లేదు.
ఓకే.
దానికి తోడు ఒక ఇన్సూరెన్స్ కానీ ఇప్పుడు సబ్సిడీ కానీ ఏమి బ్యాంకులో అయితే చేతి నుండి కట్టినాం. ఎప్పుడు ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరు కట్టిన వాళ్ళే లేరు. ఏదో ఒకటి వస్తుంటే తిరుగుతుంది. దానికి ఊరు రైతు అనేది చాలా ఆందోళన అయిపోయాడు. రైతు పంట ఓ నాశనం అయిపోయింది, పంట రాలే. దానికి ఊరికి రాసుకొని పోయినారు కానీ దానికి ఈ ఊరు మేమీ లేదు, దానికి ఇచ్చింది ఇది ఏంటి లేదు, ఊరికి రాసుకున్నారు మీకు అది వస్తుంది ఇది వస్తుంది ఫోటోలు తీసుకోవడము రాసుకుని పోవడం రాలేదు.
ఉమ్.
ఇంక ఈ ఈ విధంగా అన్నీ ఉంటే ఏది రావడం లేక జనం అనేది మార్పు అనేది వచ్చేసి జగన్కు ఓటేయకూడదు, మేము ఎవరు చిన్నోళ్ళకి ఏమి రాదు అనేది మనిషి పడిపోయింది.
ఓకే. రైట్. ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఆ, ఒక రకంగా వైసీపీ పార్టీ కుప్పకూలడానికి కూడా వాలంటీర్ వ్యవస్థ ఒక ప్రధానమైన కారణం. ఆ, అయితే ఇప్పుడు టీడీపీ పార్టీ కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. మరి వాలంటీర్ అవసరం అంటారా?
వాలంటీరు అవసరం అంటే ఆనాడు ఏం చేసినారంటే వాలంటీర్లు వాళ్ళు పెట్టినారు. ఈ ఊరికి వచ్చేసి ఆరు మంది ఉన్నారు. ఆరు మంది ఒకటే తారీఖు వచ్చి వాళ్ళకి పింఛన్లు ఇచ్చేది మాత్రమే. ఇంకా నెల రోజులు వాళ్ళకి కనబడరు. ఈ ఊరికి రాండి మీరు పిలుచుకుపోయి పలానా పని చేస్తాము లాంటి ఊర్లకి ఇది వచ్చిందని చెప్పడం లేదు. ఆ పింఛన్లు ఇచ్చేకి మాత్రం వచ్చారు ఎవడికి ఒకటో తారీఖుకి. ఇంక అంతకు తప్ప మళ్ళీ వాళ్ళని కనపడినది లేదు. వాళ్ళ జీతాలు తీసుకుని వాళ్ళు ఏం పని చేసుకుంటారో తెలియదు. వాళ్ళ సొంతం పనులు ఏమన్నా ఉంటే వాళ్ళ పార్టీ కోసం చేసుకున్నారు, ఇతర పార్టీకి వాళ్ళు చేయడం లేదు.
ఓకే.
అది కూడా కావాల్సినది.
మరి అదే మీ గ్రామ స్థాయి లీడర్గా మీరు ఆల్రెడీ వాలంటీర్ వ్యవస్థ ఆ, పనితీరు మీరు చూసింటారు ఇక్కడ. మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కొనసాగిస్తామంటుంది, మరి ఎట్లా మీ వ్యక్తిగతంగా ఏం చెప్తారు?
నా వ్యక్తిగతం అంటే ఇప్పుడు వాలంటీర్లు పెట్టాల, కానీ ఆరు మంది అవసరం లేదు.
ఉమ్.
ఏదో ముగ్గురు నలుగురు పెట్టుకుంటే కూడా చాలు.
ఓకే.
ఊరికి ఇంతమందిని పెట్టుకొని అంతమంది చేసాకంటే వాలంటీర్లు ఉన్నా లేదంటే వృద్ధా పింఛన్లు పోలేరు కదా, అక్కడ పింఛన్లు తెచ్చుకొని పోలేరు, వాళ్ళకి ఇంటికి వచ్చి వాళ్ళ
ఓకే. అంటే ఆ, గతంలోనే టీడీపీ ప్రభుత్వము జన్మభూమి కమిటీలు పెట్టి ఆ పార్టీకి చాలా దెబ్బ తగిలింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి పార్టీనే కుప్పకూల్చింది. మరి ఇప్పుడు టీడీపీ పార్టీ కొనసాగిస్తే వై వైసీపీకి పట్టిన గతే టీడీపీకి పడుతుంది అని చెప్పి అంటున్నారు. దీనికి
అంటే జగన్ పార్టీ వాలంటీర్లు పెట్టి దెబ్బ కుదిరిన దానికి ఒక పద్ధతి పాడు అనేది లేదు. వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబు పద్ధతిగా పెడితే కొనసాగితేనే బాగానే ఉంటుంది. కానీ ఒక పద్ధతి అనేది ఏర్పరచాలి. ఏదో నీ పింఛను ఇచ్చేసి వెళ్ళి వాళ్ళ పనులకు వాళ్ళ పద్ధతి కాదు కదా, రేపు పద్ధతిని మంచి చెడ్డ చూసుకోవాలి కదా అని ఒక పద్ధతి అనేది పెట్టాల.
ఆ.
జగన్ పద్ధతి అనేది పెట్టలే, వదిలేసినాడు.
ఉమ్. ఓకే.
నువ్వు ఉంచుకుంటావో పోతావో అని వదిలేసినాడు. అట్లా అయి దెబ్బతినింది అది.
ఓకే. అంటే మొన్న టీడీపీ పార్టీ ప్రభుత్వం ఫామ్ చేసిన తర్వాత ఆ, ఇక్కడ పింఛన్ పంచడం జరిగింది మొట్టమొదటగా. మరి అప్పుడు సచివాలయం సిబ్బందితో సక్సెస్ఫుల్గా పింఛన్ పంచారు. మరి వాలంటీర్ ఎక్కడ కనపడలేదు. దీని గురించి
పెంచారు. వాటి పుస్తల డాక్టర్లు అయితేనేమి, ఈ సచివాలయంలో అయితేనేమి, ఈ డాక్టర్లు మామూలుగా గవర్నమెంట్ వాళ్ళు వచ్చి అంతా బాగా పెంచారు, పంచినారు.
వాలంటీర్ లేకపోయినా పంచడం జరిగింది. మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అన్నారు.
అవు పంచినారు అంటే చంద్రబాబు మాట ఇచ్చినాడు కదా, నేను వాలంటీర్లు పెడతానని.
మరి దీని గురించి? ఉమ్. ఓకే ఓకే ఆ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు. మరి ఈ ఐదేళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తాడనే నమ్మకం ఉంటుందా గ్రామ స్థాయిగా?
మాకంటూ ఖచ్చితంగా చేస్తాడని నమ్మకం ఉంది.
ఓకే
దాంట్లో రాజధాని కట్టే తిరుగుతాడు, కట్టి తిరిగి దాన్ని భద్రం చేస్తాడు.
ఓకే ఉమ్. ఓకే ఇప్పుడు జనసేన అధినేత ఆ, మరి ఆయన ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు ఆ, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా, ఒక టీడీపీ కార్యకర్తగా ఏం మాట్లాడారు?
జనసేన పవన్ కళ్యాణ్ అంటే మాకు ఉండాల్సినడే కాదనిలే.
ఉమ్.
ఎలాంటే అతను పదవి ఏమి కోరడం లేక చంద్రబాబుని బయటికి వెళ్ళా జగన్ని దింపల్లా ఒక పట్టుదల వచ్చాను, నువ్వు నాకు పదవి ఇస్తావా నేను వస్తావా అనలేదు కదా, దానికి మెచ్చుకున్నాం మేము.
ఓకే ఓకే రైట్ రైట్ ఓకే ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా ఎన్నో ఆ, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు.
అది మాకు
చెప్పారు మీరు ఇలా పింఛన్లు రాలేదు, ఇది భూమి ఎక్కువ ఉందని చెప్పి ఆ, ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు గత ప్రభుత్వంలో. మరి ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీరు అనుకున్నట్టుగా మీ ఎమ్మెల్యే భారీ మెజార్టీతో గెలిపించుకున్నారు. మరి ఈ ఐదేళ్ల పాలనలో మీ ఎమ్మెల్యే మీ సమస్యలు తీరుస్తాడనే భరోసా మీకుందా?
మా ఎమ్మెల్యే మాకు ఒకటే చెప్పాడు, ఖర్చు సాధింపులు మనకొద్దు, అందరికీ మంచే చేస్తాము, నీకు రోడ్లు కానీ నీళ్ళు కానీ ఏదన్నా కానీ నేను చంద్రబాబు నేను కాదన్న పట్టుకొని మీ పని అంతా నెరవేరుస్తా, ఎవరికి ఇబ్బందులు మనం కూడా ఎవరికి పెట్టు వాళ్ళు పెట్టినారని మనం పెట్టకూడదు, మనము బాగుండాలా ఇతరులు బాగుండాలా, అతను కోరేది ఇప్పుడు.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే మరి ఇది ఆ, రామాపురం గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మరి టీడీపీ లీడర్ అయినటువంటి పరమేశప్ప. మరి మన గ్రౌండ్ రిపోర్టింగ్ కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్.